రాష్ట్రంలో ఎండల తీవ్రత క్రమంగా పెరుగుతుంది. మార్చి మొదటి వారంలోనే ఎండలు దంచికొడుతున్నాయి. ఉదయం 12 గంటల తర్వాత జనం బయటికి రావడానికి ఇబ్బంది పడుతున్నారు. ఉక్కపోతతో అల్లాడిపోతున్నారు. ఫిబ్రవరిలోనే మండిపోయిన ఎండలు మార్చిలో దంచికొట్టనున్నాయి. ఉదయం సాయంత్రం టెంపరేచర్ తక్కువగా ఉన్నా మధ్యాహ్నం మాత్రం ఉష్ణోగ్రతలు పెరిగిపోతున్నాయి. ఇటు రాష్ట్ర రాజధాని Hyderabad లో కూడా ఎండలు మండిపోతున్నాయి. జిల్లాల్లో కూడా ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. పలుచోట్ల సాధారణం కంటే అధికంగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. వచ్చే 5 రోజులు Telangana లో ఎండల తీవ్రత పెరుగుతుందని Hyderabad వాతావరణ శాఖ వివరించింది. ఇటు Hyderabad లో కూడా ఈ 5 రోజులు అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందట. ప్రజలు ఎండల నుంచి జాగ్రత్తగా ఉండాలని చెబుతున్నారు. మార్చి 3 నుంచి 8 వరకు ఎండల తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది. ఆదివారం నుంచి గురువారం వరకు ఎండల తీవ్రత ఎక్కువగా ఉంటుందని వివరించింది. ఈ రోజుల్లో 37 డిగ్రీల సెల్సియస్ నుంచి 40 డిగ్రీల సెల్సియస్ వరకు ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని హెచ్చరించింది. నైట్ టైంలో కూడా ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉందని పేర్కొంది. Hyderabad లో కూడా అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం 37 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఈ ఉష్ణోగ్రతలకు నగరవాసులు అల్లాడిపోతున్నారు. మధ్యాహ్నం బయటకు రావాలంటేనే జంకుతున్నారు. ఎండలు పెరిగిపోతున్న నేపథ్యంలో జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు చెబుతున్నారు. వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉన్న పదార్థాలు తీసుకోవచ్చని సూచించారు.